Nalgonda జిల్లాలో రెవెన్యూ శాఖ పరిరక్షణ కోసం సిబ్బంది చర్యలు చేపట్టారు. జేఏసీగా ఏర్పాటయ్యేందుకు కసరత్తు చేస్తున్నారు. దానికంటే ముందు తమపై ఉన్న అపవాదును తొలగించుకునే పనిలో పడ్డారు. మా కార్యాలయంలో అవినీతికి తావులేదు. వీఆర్ఏ, వీఆర్ఓలు సిబ్బంది డబ్బడిగితే తహసీల్దార్కు ఫిర్యాదు చేయాలంటూ ప్రత్యేకంగా బోర్డులు పెట్టారు. మునుగోడులో తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు సిబ్బంది ఏర్పాటు చేసిన ఈ బోర్డు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇది అవినీతి రహిత కార్యాలయమని, ఇక్కడ రెవెన్యూ సేవలకు ఎవరూ డబ్బులు ఇవ్వద్దంటూ బోర్డులు పెట్టడం కార్యాలయానికి వచ్చే ప్రజలను ఆకట్టుకుంటోంది. బోర్డులపై ఉన్నతాధికారులు ఫోన్ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి దరఖాస్తును నిర్ణీత సమయంలో పరిష్కరిస్తామని కూడా హామీ ఇస్తున్నారు రెవెన్యూ అధికారులు. తెలంగాణ ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చినా పనిచేస్తామన్నారు రెవెన్యూ ఉద్యోగులు. నాంపల్లిలోని టీజీటీఏ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ ఉద్యోగుల రౌండ్ టేబుల్ సమావేశంలో కొత్త చట్టాలు వస్తే స్వాగతించాలని కోరారు సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు లచ్చిరెడ్డి. కొత్త చట్టాలతో ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదన్నారు. రెవెన్యూ శాఖపై వస్తున్న అపోహలు ఖండించాలని ఆయన కోరారు. ప్రజల్లో తమపై ఉన్న అపోహలు తొలగించుకోవాలని, ప్రతి గ్రామంలో భూ సమస్యలు లేకుండా చూడాలని పిలుపునిచ్చారు.
ముగిస్తున్నాను. Thank you very much.
Thank you sir, మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చేందుకు. ఇంకెవరైనా మిత్రులు వారి యొక్క ఒపీనియన్ చెప్పాలనుకుంటే ఓపెన్గా చెప్పొచ్చు. ఆ మైక్ ఇక్కడ పంపి పాస్ ఆన్ చేయండి. రవి మధు మంచిర్యాల నుంచి స్టేట్ ఉపాధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు, టీజీటీఏ.
అందరికీ నమస్కారం. అందరూ బాగా మాట్లాడారు. అంటే ఒక రెవెన్యూ ఉద్యోగిగా నా ఆవేదన కూడా ఒకటే. గమనిస్తున్న గత కొన్ని రోజుల నుంచి రెవెన్యూ ఉద్యమం మీద ఎంత విష ప్రచారం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారే ఉద్యోగుల మీద ప్రత్యక్షంగా దాడికి దిగడము, రెవెన్యూ ఉద్యోగుల మీదకి జనాలను, వాళ్ళ కార్యకర్తలను ఉసిగొల్పేలా ఆయన ప్రసంగాలు చేయడము అనే విషయాన్ని దయచేసి ఈరోజు ఈ రెవెన్యూ ఉద్యోగుల రౌండ్ టేబుల్ సమావేశం ముక్తకంఠంతో
ఎన్నోసార్లు రైతులు ఆఫీస్ చుట్టూ తిరిగినా డబ్బులు తీసుకున్న పని చేయకపోవడం, లంచాలు విపరీతంగా తీసుకొని రైతులని చాలా ఇబ్బందులకు గురి చేసినారు. వాళ్ళు ఇచ్చిందెంతో ఇయ్యందెంతో, తీసుకున్న ఆయన ఎరక ఇచ్చిన ఆయన ఎరక అన్న ఆలోచన మీద నడిచిన విషయం. అయితే అదేవిధంగా మేము బదనం కావడం ఎందుకన్న ఆలోచన మీద ఈనాడు రెవెన్యూ ఆఫీసర్సు ఈరోజు పెట్టిన బోర్డు ప్రకారంగా మేము రైతుల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా రైతులకు న్యాయం చేయడానికి మేము ముందడుగు వేస్తున్నాము. మీరు మాకు సహకరించాలి, మేము మీకు సహకరిస్తాము అనే విధంగా ముందుకు వచ్చినందుకు మేము చాలా సంతోషం వ్యక్తం వ్యక్తం చేస్తున్నాము.
ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అవినీతి రహిత సమాజం అనే ఒక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరికీ సంతోషకరమే. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఇలాంటి పథకాలను ప్రజలకు సరిగ్గా అందాలంటే మాత్రం ఆఫీసర్లు ప్రతి విలేజ్కి వెళ్ళి సర్వే చేసి వారి సంబంధిత భూదస్త్రాలు మాత్రం రైతులకు అందిస్తే తప్ప ఇలాంటి సమస్యలకు పరిష్కారం దొరకదని.
తెలంగాణ ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చినా పనిచేస్తామన్నారు రెవెన్యూ ఉద్యోగులు. నాంపల్లిలోని టీజీటీఏ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ ఉద్యోగుల రౌండ్ టేబుల్ సమావేశంలో కొత్త చట్టాలొస్తే స్వాగతించాలని కోరారు సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు లచ్చిరెడ్డి. కొత్త చట్టాలతో ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదన్నారు. రెవెన్యూ శాఖపై వస్తున్న అపోహలు ఖండించాలని ఆయన కోరారు. ప్రజల్లో తమపై ఉన్న అపోహలు తొలగించుకోవాలని, ప్రతి గ్రామంలో భూ సమస్యలు లేకుండా చూడాలని పిలుపునిచ్చారు.
సహించేది లేదని దయచేసి ఈరోజు అన్ని సంఘాలు కూడా ముక్తకంఠంతో ఖండించాల్సిందిగా తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇంకా కూడా అన్ని సంఘాలు ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాలేదు. దాన్ని దయచేసి పెద్దలందరూ కూడా గమనించి ఏకతాటి మీదకి వచ్చి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఏర్పడి దీనికి ఇప్పుడు కేవలం ఇప్పుడు రెవెన్యూ ఉద్యోగులే కాదు, మిగతా పంచాయతీ ఉద్యోగులను కూడా కొత్త చట్టం పేరుతోని మరి ఏం చేయబోతున్నారు అనేది, అంటే ఎలాంటి అంటే ఉద్యోగస్తులతో ఎలాంటి సంభాషణలు ఉండవు, ఏముండవు. మరి డైరెక్ట్గా మరి నిర్ణయాలు తీసేసుకోవడము, జీవోలు పాస్ చేయడము, వృద్ధి చేయడం జరుగుతుంది. దయచేసి అలాంటిది ముందు ముందు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మన నాయకత్వాన్ని కోరుతున్నాను. జై హింద్.
Thank you Madhu గారికి. తదుపరి ఇంకెవరన్నా, సమయం చాలా లేట్ అవుతుంది, సంక్షిప్తంగా.